కోనసీమలో కాలువ పక్క నుంచి వెళ్తున్నట్టుగా వెళ్ళిపోతున్నాడు ఆయన. చాలా గట్టిగా భయం వేస్తుంది. చూడండి మంచి ఎలా గట్టి కట్టేసిందో వాటర్. వామ్మో ఎంత పెద్ద రాయిందో చూడండి. ఓరి అమ్మ, ఓన్లీ ఏడు కిలోమీటర్లు మాత్రమే. చూడండి మంచుకొండ, వా ఎంత వైట్గా ఉందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. హాయ్ గైస్, నేను మీ traveldays shankar. ప్రజెంట్ మనం వచ్చేసి గంగోత్రి యాత్రలో అవుతున్నాము. గంగోత్రి యాత్రలో వచ్చేసి మేము సగం దూరం వచ్చేసరికి ఏంటంటే వర్షం వల్ల బీభత్సమైన ట్రాఫిక్ జామ్ అయితే పడింది. ఈ జామ్ క్లియర్ చేయడం కోసం అని చెప్పి పోలీసులు కూడా అయితే వచ్చారు ఇప్పుడే. సో చాలా పెద్ద జాము, అక్కడ రెండు బస్సులు అయితే స్ట్రక్ అయిపోయాయి. పైన అయితే బీభత్సంగా అయితే ఉరుముతుంది మొత్తం అంతా. ఇక్కడ మీకు క్లియర్గా అయితే కనిపిస్తుంది వైట్ కలర్లోనే. సో ఇదంతా గ్రీన్గా ఉందా, పక్కన చూడండి వైట్ కలర్ ఉంది కదా, అంతా కూడా వర్షం అయితే పడుతుంది అక్కడ పైన. ఇక్కడ వాటర్ ఫ్లో కూడా చాలా గట్టిగా అయితే ఉంది. చూడండి ఎంత బీభత్సంగా ఉందో వాటర్ ఫ్లో. వాటర్ మొత్తం కూడా మట్టి రంగులో అయితే ఉంది కదా. ఈ మట్టి రంగు ఎందుకంటే ఇక్కడ పైన వర్షాలు అయితే పడడం వల్ల మట్టి రంగులో అయితే ఉంది. చాలా చల్లగా అయితే ఉంటాయి, గడ్డి గట్టి అంత చల్లగా అయితే ఉంటాయి వాటర్ మొత్తం కూడా. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కింద రాళ్ళన్నీ, ఇవన్నీ కూడా వరదల్లో కొట్టుకొచ్చిన రాళ్ళే. అక్కడ పెద్ద రాయి అయితే కనిపిస్తుంది. సో ఈ మనకి కొండల పైన చూసుకుంటే అక్కడైతే పంటలు అయితే పండిస్తున్నారు. అక్కడ చిన్న చిన్న పాటి ఇల్లులు అయితే ఉన్నారు, రాళ్ళతో కట్టుకున్నారు ఇల్లులు. జామ్ అయితే క్లియర్ అయింది కానీ ఇంకా వెహికల్స్ అయితే రావట్లేదు. చిన్న వెహికల్స్ అయితే వస్తాయి కానీ పెద్ద వెహికల్స్ అయితే ఇంకా రావట్లేదు. వచ్చే దారిలో చాలా ల్యాండ్ స్లైడ్స్ అయితే చూసాము. సో యమునోత్రిలో కూడా మనకి ఇంత ట్రాఫిక్ జామ్ అయితే అవ్వలేదు, ఎందుకంటే ఈ రోడ్డు ఇలా ఎగురు దిగుడు కింద అయితే ఉంది, చాలా ప్రమాదకరంగా అయితే ఉంది రోడ్డు. బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మనకి వర్షం అయితే ఇంకా గట్టిగా అయితే వస్తుంది, చాలా బీభత్సంగా. కిటికీ మీద చూపిస్తాను చూడండి, బయట చాలా ఘోరంగా అయితే పడుతుంది వర్షం. అక్కడ లొకేషన్ అయితే చూడండి, వా వేడి వేడి చాయ్ తెచ్చుకున్నాడు అన్న. వర్షం అయితే ఇంకా ఆగలేదు కానీ మాకు ఫుడ్కి అయితే ఆపారు. లొకేషన్స్ మాత్రం బేక బేకలు. అక్కడ ఫ్రంట్ అయితే బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది, బ్రిడ్జ్ బ్రిడ్జ్ సైడ్ అటు సైడ్ లొకేషన్లో వరుసగా కొండలు అయితే ఉన్నాయి, నాలుగు కొండలు. సో మనకు ఒక మంచి లొకేషన్ దగ్గర అయితే ఫుడ్కి అయితే ఆపారు బస్సు. మనకి ఫ్రంట్ జామ్ అవ్వకుండా ఉంటే కనుక మనం ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు సిక్స్ సెవెన్ కల్లాగా. జామ్ అయితే కనుక ఎయిట్ నైన్ అయితే అయిపోవచ్చు. మళ్ళీ జామ్ అయిపోయింది. ఇక్కడ చూసుకుంటే వెహికల్స్ ఎలా వస్తున్నాయి చూడండి. ఓన్లీ సింగిల్ రూట్, వేరే ఆప్షన్ కూడా లేదు.
సో ఫ్రంట్ అయితే వెహికల్ వస్తుందంట. సో మన బస్సు అయితే ఇక్కడ ఆపేశారు మొత్తం బస్సులు కూడా. కొండలు చేసుకుంటే మాత్రం బాహుబలి సినిమా గుర్తొస్తుంది ఒక్కసారిగా. అటు సైడ్ వెళ్ళి చూద్దాం నది. అటు సైడ్ నుంచి ఇంకా వెహికల్ అయితే ఒకటి వినిపిస్తుంది సౌండ్. నది ఫ్లో మాత్రం హై లెవెల్లో ఉంది ఫ్లో. అమ్మో పెద్ద జామ్ అయింది, ట్రాఫిక్ జామ్. చూడండి, ఒక వెహికల్ వెళ్తే ఇంకో వెహికల్ వెళ్ళడానికి లేదు, అంత ప్రమాదకరంగా ఉంది రోడ్డు. పైనుంచి ఏం పడినా సరే ఇంకా అంతే సంగతి. ఇక్కడ వాటర్ ఫాల్స్ పైన అయితే మంచు కొండ అయితే కనిపిస్తుంది కదా, దగదగ మెరిసిపోతుంది సన్లైటింగ్కి. మళ్ళీ ఒక ప్లేస్లో అయితే ట్రాఫిక్ అయితే జామ్ అవుతుంది. అక్కడ వెహికల్స్ అన్ని వచ్చేదాకా అయితే వెహికల్స్ అయితే ఆఫ్ చేస్తారు. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక కనిపిస్తున్నాయి కదా ఇవి యాపిల్ ట్రీస్, కానీ యాపిల్స్ అయితే లేవు ప్రజెంట్. వా కొండ చూడండి, అక్కడ వాటర్ అనేది ఫ్లో అయితే అలాగైతే గడ్డ కింద అయిపోయి కట్టేసింది మంచులాగా. సో దీని అవతల అయితే మొత్తం అంతా మంచు కొండలు. సో ఇటు సైడ్ నుంచి అయితే ఒక వాటర్ ఫ్లో అయితే ఫ్లో అవుతుంది. చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోతలేదు, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇటు సైడ్ చూసుకుంటే కనుక ఈ వాటర్ మొత్తం రెండు కొండల మధ్యలోంచి ఫ్లో అవుతుంది. ఈ బస్సు మన కోసం అంత మాట లాగుతున్నట్టుంది, ఇటువంటి లొకేషన్స్ అన్ని కవర్ చేయడం కోసం. లక్కీ అని చెప్పొచ్చు. కానీ రూట్ మొత్తం ఇంతే, మనం వచ్చేసైడ్ కూడా ఇంతే, చాలా టైం అయితే పడుతుందంట. సో మళ్ళీ ఇక్కడ నుంచి మనం కేదార్నాథ్ వెళ్ళే రూట్ అయితే ఇంకా చాలా లాంగ్ అయితే ఉంటుంది. సో యాక రూట్ కాబట్టి మళ్ళీ బస్సులు మారాల్సి ఉంటుంది. మనం ఆల్రెడీ యమునోత్రి నుంచి ఉత్తరకాశీ దాకా ఒక బస్సు అయితే మారాము. ఆ రూట్ మొత్తం కూడా ఆల్రెడీ షూట్ చేసాను కాబట్టి నేను షూట్ చేయలేదు. మళ్ళీ ఉత్తరకాశీ నుంచి అయితే నేను అయితే షూట్ చేస్తున్నాను. సో ఈ రూట్ మళ్ళీ రిటర్న్ కూడా సేమ్ ప్రాసెస్, ఇంత ట్రాఫిక్ అయితే ఉంటుంది. సో కేదార్నాథ్కి అయితే ఇంకా చాలా లాంగ్ డిస్టెన్స్ కాబట్టి మనకి వన్ డే పైన అయితే పడుతుంది. గజబ్ రూట్ యార్.
పక్కలేండి పక్కలేండి. బాబా కుర్రపాడు లొకేషన్స్ చూసారా? ఆర్మీ వాళ్ళు వెహికల్స్ ఇవన్నీ కూడా యాపిల్ ట్రీసే. నేను డ్రైవర్ని అయితే అడిగాను. సో ఇవి గవర్నమెంట్ వెహికల్స్ కాబట్టి రోజుకి ఒకటైతే ఉంటుందంట. ఒకటే అక్కడ బయలుదేరితే ఒకటి ఇటు నుంచి అయితే వెళ్తుందంట మార్నింగ్ ఫైవ్ థర్టీకి. గంగోత్రి కానీ యమునోత్రి కానీ రెండింటికి కూడా ఇంతే. ఒక బస్సు గంగోత్రిలో బయలుదేరితే ఇంకో బస్సు మనకి అక్కడ రిషికేశ్లో అయితే బయలుదేరుతుంది. సో ఇదే విధంగా యమునోత్రిలో కనుక ఒక బస్సు బయలుదేరితే రిషికేశ్లో ఇంకో బస్సు అక్కడ నుంచి అయితే బయలుదేరుతుంది. సో డైలీ ఇంతే. అంత వాటర్ బస్సు ఉండే పై నుంచి అయితే పడుతుంది, మనం అంత పైకి అయితే వెళ్ళాలా? కుర్రపాడు పీక్ వ్యూస్. మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ట్రాఫిక్ జామ్ అవుతూనే ఉంటుంది చివరి వరకు కూడా. ఈ బస్సు వస్తుందని చెప్పేసి ఆ బస్సులను అయితే ఆఫ్ చేశారు. చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో. చివరి వరకు అయితే వెహికల్స్ అన్ని ఆపేశారు. సో ఎక్స్పీరియన్స్ డ్రైవర్లు అవడం వల్ల ఏంటంటే మనకి గవర్నమెంట్ డ్రైవర్లు చాలా స్పీడ్గా బాగా తీసుకెళ్తున్నారు. మనకి పెద్ద గ్యాప్ అయితే లేదు. ప్రతి రోడ్డు ఇంతే, అసలు ఎక్కువ గ్యాప్ అయితే లేదు. సో ఈ రో ఈ రోడ్స్ వచ్చేసి మనకి అక్టోబర్లో ఈ యాత్ర క్లోజ్ అయిన తర్వాత ఈ రోడ్స్ మొత్తం అయితే రిపేర్ అయితే చేస్తారంట. సో అన్ని రోడ్లు చాలా నీట్గా అయితే ఉన్నాయి. కాకపోతే ఈ గంగోత్రికి వెళ్ళే రోడ్లు మాత్రమే కొంచెం అక్కడక్కడ వరస్ట్గా అయితే ఉన్నాయి. ఒక్క యాపిల్ కనిపించలేదు. మీకు చూపిద్దామంటే ఒక్కటి కూడా కనిపించలేదు. యాపిల్ ట్రీస్ మాత్రం గట్టిగానే ఉన్నాయి కానీ ఒక్కటి కనిపించలేదు. మొత్తం ఫార్మింగ్ అంత ఇదే ఇదే ఫార్మింగ్ చేస్తున్నారు, ఇంకా వేరే ఏం పండించట్లేదు, ఓన్లీ యాపిల్స్. అక్కడ చిన్న చిన్న కాయలు ఉన్నాయి యాపిల్, ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి ఇవి. ఇక్కడ చూడండి కిందన నది ఎంత పెద్దగా ఎక్స్పాండ్ అయిందో. బాప్రే బాప్. ఇది రైనీ సీజన్లో చూస్తే కనుక ఈ గంగోత్రి నది యొక్క ఉగ్ర రూపం అప్పుడు కనిపిస్తుంది. యాత్రలు ఏంటంటే చివరి నుంచి చివరి వరకు కూడా ప్రతి ప్లేస్లో మనకి కాటేజ్ అయితే కనిపిస్తుంది. ప్రతి హండ్రెడ్ మీటర్స్కి ఒక కాటేజ్ అయితే కనిపిస్తుంది. బ్రిడ్జ్ క్రాస్ చేస్తున్నా, వాటర్ ఫ్లో చూడొచ్చు. కొండ చర్యలోకి ఎలా ఇరిగిపడ్డాయో కిందకి కొట్టుకుని పోయే వాటర్కి. ఇక్కడ చూడండి ఎలా తాళ్ళు కట్టారు. ఇది కొండ చర్యలు ఇరిగిపడినప్పుడే.
మార్నింగ్ ఫైవ్ థర్టీకి బస్సు ఎక్కితే ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫోర్ అయింది. సో మేము ఇంకా రీచ్ అవ్వలేదు, అప్పుడే పన్నెండు గంటలు దాటేసింది. సో ఇంకెంత టైం పడుతుందో తెలీదు. సో తను చెప్తున్నాడు ఏంటంటే ఎనిమిది అలా అవ్వచ్చు అంటున్నాడు, ట్రాఫిక్ ఇలాగే ఉంటే కనుక. అలా అయితే మాత్రం చాలా కష్టం. రేపు మళ్ళీ మార్నింగే మనకి ఫైవ్ థర్టీకి సేమ్ బస్సు అయితే తీస్తారు. సో దర్శనం చేసుకుని వీలుంటే కనుక దర్శనం చేసుకుని మనం అయితే హోటల్లో అయితే స్టే చేయాలి ఇంక ఈరోజు నైట్కి. ఇటువంటి మనం డిస్కవరీ ఛానల్లో తప్ప డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్. సో అటు నుంచి కూడా వాటర్ అయితే వస్తుంది ఆ కొండల మధ్యలోంచి. మొత్తం అంతా గ్రీనరీ గ్రీనరీ. మన కోనసీమలో కాలువ పక్క నుంచి వెళ్తున్నట్టుగా వెళ్ళిపోతున్నాడు ఆయన, చాలా గట్టిగా భయం వేస్తుంది. అమ్మో ఇంకెంత దూరం అయ్యా, వస్తానే ఉన్నాయి ఇంకా అలాగా. ఇక్కడ బస్కి రోడ్డుకి చూడు ఎంత డిస్టెన్స్ అవుతుందో. అక్కడ నదిలో చూసుకుంటే కనుక పెద్ద పెద్ద కర్రలు అయితే కనిపిస్తున్నాయి, అవన్నీ వరదల్లో కొట్టుకొచ్చినవే. మనకి ప్రతి దిక్కున ఇలా పోలీసులు అయితే వెహికల్స్ అనేవి బాగా అయితే మళ్ళిస్తున్నారు. పైన వెహికల్స్ వస్తే కనుక ఇక్కడైతే వెహికల్స్ అనేవి ఆపేస్తున్నారు. ఇదంతా కూడా ఆర్మీ అండర్లో అయితే ఉంది, ఇక్కడ ఆర్మీ నివాసాలు ఇవన్నీ. నెక్స్ట్ ఒక టూ కిలోమీటర్స్లో అయితే అరిసెలు అయితే వస్తుంది. అరిసెల నుంచి మనకి గంగోత్రి ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ రాయలు, ఇవన్నీ కూడా వరదలు కొట్టుకొచ్చినవే. భారీ వర్షాలకి ఇవన్నీ కూడా కొట్టుకుని వచ్చినవే. పైన వర్షాలు పడుతున్నాయి చూడండి, వాటర్ ఎంత మురుగ్గా ఉన్నాయో, చాలా మురుగ్గా ఉంది వాటర్. ఇక్కడ అరిసిల్లో అయితే హెలిప్యాడ్ అయితే చూడొచ్చు. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా సిక్స్ అయితే అయింది. సో మనం ఒక ప్లేస్లో అయితే ఆపారు. ఇక్కడ నుంచి మనకి గంగోత్రి వచ్చేసి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అంట నుంచి. ఓకే, ఇక్కడ నుంచి మనం ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలా. చీకటి పడిపోయేలా ఉంది మనం వెళ్ళేసరికి. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అంటే ఎలా లేదన్నా సరే రెండు గంటలు అయితే పట్టేస్తుంది ఈ రూట్లో. వాటర్ ఫ్లో పెరుగుతుంది తప్ప ఏమాత్రం మారలేదు. చూడండి మంచి ఎలా గట్టి కట్టేసిందో వాటర్. వాటర్ పడతా బా చూడండి ఎంత మంచి పట్టింది, అంత గడ్డ. పైనుంచి వాటర్ ఫ్లో వాటర్ అలా గడ్డ కట్టేసింది. ఇక్కడ చెట్టు చూడండి ఎంత పెద్దది ఉందో, పైన తిరిగిపోయింది. బాబా బాబా రోడ్డు అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఒక సైడ్ లో వేస్తే ఇంకో సైడ్ ఇలా బ్యూటిఫుల్ చిన్న చిన్న రాళ్ళు అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా వర్షానికి కొట్టుకొచ్చే రాయలే, మట్టి మొత్తం కొట్టుకుపోయి రాళ్ళు అయితే ఈ విధంగా అయితే ఉండిపోతాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో రోడ్డు.
వచ్చేసాం, దగ్గరికి వచ్చాం. ఇంకా ఇక్కడ నుంచి గంగోత్రి ధామ్ వచ్చేసి ఓన్లీ ఏడు కిలోమీటర్లు మాత్రమే. చూడండి మంచుకొండ, వా పెద్ద లోయ పక్క నుంచి అయితే వెళ్తున్నాం. దీనికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏం అవసరం లేదు, డైరెక్ట్ వెహికల్ మ్యూజిక్కే, చితక్ కూడా వేసుకోవడమే. మళ్ళీ చలి ఎలా భరిస్తున్నారు తెలియదు కానీ మనకైతే మోతే. మంచుకొండకైతే ఇంకా దగ్గరలోకి వచ్చాం మనం. టైం సెవెన్ అయితే అవుతుంది నైట్. సెవెన్కి ఎండ అయితే కాస్తుంది. అదే ఇక్కడ విచిత్రం, ఇంకా చీకటి అయితే పడలేదు. వామ్మో ఎంత పెద్ద రాయిందో చూడండి. ఓడి అమ్మ, రైలు దగ్గరికి అయితే వస్తాం. వెహికల్స్ అన్ని ఎక్కడి నుంచో పార్కింగ్ అయితే చేస్తున్నారు. అదే మెయిన్ ఎంట్రన్స్ మనకి. హరహర మహాదేవ్ శంభో శంకర్. పరమశివుడి జటాజూతాల మీద గంగాదేవి ఏ విధంగా ఉన్నదో అయితే క్లియర్గా అయితే చూపించారు. బాబా ఎక్సలెంట్గా ఉంది. ఇలా స్టార్టింగ్లోనైతే స్కానింగ్ అయితే చేస్తున్నారు. స్కానింగ్ చేసి మనకి స్లిప్ అయితే ఇస్తున్నారు. స్లిప్ ఇక్కడ ఇచ్చేయాలా. ఇక్కడ నుంచి మొత్తం అన్నీ కూడా రూమ్సే. సో ఇలా ఫ్లాగ్ అయితే కనిపిస్తుంది, ఇలా చిన్న సందులో అయితే ఉంటుంది. సో ఈ స్టే వచ్చేసి మనకి కేవలం పర్ హెడ్ టూ హండ్రెడ్ అయితే పడింది. మేము సిక్స్ మెంబర్స్ అయితే ఉన్నాము. రూమ్ చూపిస్తాను చూడండి. రూమ్ అయితే ఇది, వాష్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్. మాకు రెండు రూమ్స్ అయితే తీసుకున్నాం సిక్స్ మెంబర్స్కి. చాలా నీట్గా అవుతుంది రూము. హోమ్ స్టే ఇదంతా సొంత ఇల్లు అంట. సో బెడ్ అయితే చూసుకుంటే కనుక నలుగురికి అయితే పెట్టేయచ్చు, ముగ్గురు ఎగ్జాక్ట్గా ముగ్గురికి అయితే నీట్గా పడుకోవచ్చు. బాత్రూంలో గీజర్ కూడా అయితే ఉంది. బాత్రూమ్ కూడా పర్లేదు నీట్గానే ఉన్నది. సో ఎవరైనా వస్తే కనుక ఖచ్చితంగా ఇలాగా పార్కింగ్ అయితే చేయండి. సో మీరు ఎంత ఎక్కువ మంది ఉంటే అంత మంచిది. మేము ఆల్రెడీ యమునోత్రిలో కూడా ఫోర్ హండ్రెడ్ అయితే రూమ్ తీసుకున్నాం, రికార్డ్ బ్రేక్. ఇవన్నీ కూడా గంగా నది వాటర్ని తీసుకెళ్ళడం కోసమే. ఇక్కడ ఇంకా ప్లాస్టిక్ బాటిల్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న ప్లాస్టిక్ బాటిల్స్. చేతులు చూడండి ఎలా అయిపోయా, ముడతలు పడిపోయాయి కదా చేతులు, ఐస్కి గట్టి గట్టి అవుతున్నాయి. టెంపుల్ యొక్క ఎంట్రన్స్ చూడండి, చెక్కతో నిర్మించారు.
జై శ్రీ గంగా. వా, ఇదే గంగామైక మందిర్. ఎంత వైట్గా ఉందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇక్కడ శివాలయం చాలా ఫ్రీగా ఉంది. నందీశ్వరుడు, మన శివభగవానుడు. చాలా చిన్న గుడి కానీ చాలా సింపుల్గా అయితే ఉంది. ఓం నమః శివాయ. మనకి గంగా నదికి వెళ్ళే రూట్ ఇది, గంగా నది వచ్చే రూటు. గంట కొడదాం, ఎంత పెద్దగా ఉంటుందో. ఇక్కడ నాకు నచ్చిన విషయం ఏంటంటే ఎంతో పవిత్రంగా భావించే గంగా నది ప్రతి చోట కూడా ఎంతో పవిత్రంగా గంగా హారతి అయితే ఇస్తారు. కానీ ఇక్కడ గంగా నది పుట్టిన ఇదే ప్రదేశంలో ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళ హారతి అయితే ఇచ్చే విధంగా అయితే ఉంది. ఇదైతే నాకైతే అస్సలు అయితే నచ్చలేదు. ఎవడు పడితే వాడు గంగా హారతి అయితే ఇస్తున్నారు, డబ్బులు అయితే ఇచ్చేసి. డబ్బులు లేని వాళ్ళు అయితే అలా చూస్తున్నారు.
మన నైట్ దర్శనం అయితే కంప్లీట్ అయింది కదా. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా అయితే అక్కడైతే తీస్తారు. సో ఫైవ్కి ఏంటంటే ఉత్తరకాశీ నుంచి చంబా, చంబా మీదుగా మళ్ళీ హరిద్వార్ అయితే వెళ్ళిపోతుంది. సో అలా హరిద్వార్ వెళ్ళాలనుకుంటే బస్సు మీద అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ గంగోత్రిలో మార్నింగ్ ఫైవ్కి అయితే ఓపెన్ అయితే చేస్తారు. సో ఇంకా ఇక్కడైతే ఇక్కడ సిఆర్పిఎఫ్ క్యాంప్ అయితే ఉంది కదా. ఇక్కడ సిఆర్పిఎఫ్ క్యాంప్స్ ఎక్కువ మనకి ఆర్మీ క్యాంప్స్ అయితే ఎక్కువ కనిపిస్తాయి. ఎందుకంటే మనకి పక్కనే చైనా బార్డర్ అయితే ఉంటుంది, చైనా బార్డర్కి వెళ్ళే రూట్ అయితే ఉంటుంది. సో అందువల్ల క్యాంప్ ఆఫీస్ ఎక్కువ అయితే ఉంటాయి. సో ఇంక ఇక్కడ చూసుకుంటే మిషన్లు ఇవి మంచుని అనేవి కట్ చేసే మిషన్లు ఇవి. చూడండి ఎంత షార్ప్గా అయితే ఉంటాయి అవి. మొత్తం ఈ మిషన్ ఈ మంచు గడ్డలని, రోడ్డు మీద పడిన గడ్డలని ముక్కలు ముక్కల కింద అయితే చేసేస్తాయి ఈ మిషన్స్. మనకి గంగోత్రి దర్శనం అయిన తర్వాత మనం డైరెక్ట్గా అయితే వెళ్ళిపోకూడదు. సో ఇక్కడ ఇక్కడ భైరవ్ ఘాటీలో అయితే మనకి కాలభైరవ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. సో ఆ టెంపుల్ దర్శనం చేసుకున్నప్పుడు అయితే వెళ్ళాలా. ఇది మనకి టెంపుల్కి నియర్ బై త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. సో ఇటు సైడ్ క్యాంప్ ఆఫీస్ అంతా ఫుల్ సెక్యూర్గా అయితే ఉంటుంది, సిఆర్పిఎఫ్ క్యాంప్ ఆఫీస్. సో ఇక్కడ కూడా మనకి ప్రతిదీ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. షాప్స్ ఇవన్నీ ప్రజెంట్ మేము ఓపెన్ అయితే లేవు. టెంపుల్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అయితే ఓపెన్లో లేదు, ఏడు గంటలకైతే ఓపెన్ అయితే చేస్తారంట. సో మనం బయట నుంచి దండం పెట్టుకుని అయితే వెళ్ళిపోదాం. సో వీడియో మొత్తం చూసారు కదా, నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి, అయితే ఒక లైక్ అయితే వేసుకోండి. సో మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ అయితే చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కంటే నెక్స్ట్ వీడియో ఇంకా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది మన కేదార్నాథ్ వీడియో. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.